సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి అదృష్టం కోసము చాలామంది తపిస్తూ ఉంటారండి. అసలు మా జీవితంలో అదృష్టం అనేదే లేదు, మాకు ఏ పని తలపెట్టినా సరే అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎగ్జామ్స్ రాసినా కలిసి రావు, ఏది చేసినా సరే ఆ పని అనేది కలిసి రాకుండా పోతుంది, మేము ఇంకా దురదృష్టవంతులమే అని చాలామంది అనుకొని బాధపడుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసము ఒక పవర్ఫుల్ అయినటువంటి angel number గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, జనరల్గా మనకి చాలామందికి ఏ పని చేస్తున్నా కలిసి రావటం లేదని అనుకుంటూ ఉంటారు. డబ్బులు అనేవి అందాల్సిన టైంలో అందకవు, అసలైన సమయంలో అసలు అందవు, ఎంత ప్రయత్నించినా కూడా దొరకవు. ఇలాగా అసలు అదృష్టము, లక్ అనేది లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఈ angel number చాంట్ చేయటం వల్ల మనకి ఆకస్మికంగా తెలియకుండానే అదృష్టము అనేది మిమ్మల్ని వరిస్తుందండి. అయితే ఇది మనము పొద్దున పూట చదవచ్చు, రాత్రి పడుకునే ముందు చదవచ్చు. ఎవరికైతే మిడిల్ నైట్ మూడింటికి నాలుగింటికి అలాగా మెలకువ వస్తుందో విశ్వము అనేది మనకి కనెక్ట్ అవుతుందండి ఆ సమయంలో. ఆ సమయంలో గనక ఈ నంబర్ని గనక మనం చాంట్ చేయటం వలన మనకి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఈ విశ్వం మొత్తం కూడా మనకి కనెక్ట్ అయితే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందండి. అలాగే మనకి అదృష్టము అనేది వరించేటటువంటి ఈ నెంబర్ని గనక మనము ప్రతి ప్రతిరోజు కూడా ఒక నిమిషం చదువుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. చాలామందికి మధ్యరాత్రిలో మూడు నాలుగు ఐదింటప్పుడు మెలకు వస్తూ ఉంటుందండి. బ్రహ్మముహూర్తంలో మెలకు రావటం అనేది చాలా మంచి విషయం అండి. చాలా తక్కువ మందికే నిద్రలోంచి లెగుస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి విశ్వము ఏదో కనెక్ట్ అవుతుందన్నమాట.
అటువంటి సమయంలో మీరు మర్చిపోకుండా ఈ యొక్క నెంబర్ని కనుక, ఆ నెంబర్ ఏమిటి అంటే one two one two one two one two one two one two అనే నెంబర్ని మీరు చాంట్ చేస్తే చాలండి. రాయాల్సిన అవసరం లేదు, ఇంకేదో చేయవలసిన పని లేదు. జస్ట్ మీ మనసులో ఆ నెంబర్ని వన్ టూ వన్ టూ అనే నెంబర్ని కనీసం ఒక నిమిషమైనా చాంట్ చేయండి. అలాగే మీరు నార్మల్ సమయంలో తీరిగ్గా ఉన్నప్పుడు, కొద్దిగా ఫ్రీగా ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా ఈ నెంబర్ని చాంట్ చేయొచ్చు. దీనికి ఎటువంటి రూల్స్ అనేవి లేదండి. పీరియడ్స్లో ఉన్నామా లేకపోతే నాన్ వెజ్ తిన్నామా ఇవన్నీ కూడా వీటికి దేనికి అవసరం లేదండి. మనం మంత్రాలు చదివితే కొంత శక్తి అనేది ఎలా వస్తుందో కొన్ని నెంబర్స్కి కూడా అంతటి శక్తి ఉంటుందండి. ఈ ఏంజల్స్ దేవదూతలు మనకి విశ్వమంతా వ్యాపించి ఉంటారు. కొన్ని నెంబర్స్కి ఆ దేవదూతలకి కనెక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి మనము ఈ నెంబర్ని జపించడం వల్ల ఆ దేవదూతలు మనకి కనెక్ట్ అయ్యి మనకి అదృష్టాన్ని అనేది వరింపచేస్తారండి. కాబట్టి ఈ నెంబర్ని వన్ టూ వన్ టూ అనే నెంబర్ని కనుక మీరు చాంట్ చేస్తూ ఉంటే తప్పకుండా లక్ అనేది మన జీవితంలోకి వస్తుంది. అంటే అనుకోకుండా మనం జరగనే జరగదు అనుకునేవి కూడా మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయండి. కాబట్టి తప్పకుండా ఈ నంబర్ని చాంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.